శ్రీధర్ సిరి భార్యాభర్తను ప్రేమించి ఇచ్చిన కన్వి యొక్క మొదటి జన్మదిన పురస్కారమును, కృతజ్ఞతా కూడికను ఏర్పాటు స్థలములో మరి ఈదులగుంట గ్రామంలో పెట్టడం జరిగనక పురస్కరించుకొని దేవుని యొక్క వాక్యము కొరకు ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడు అయిన మా తండ్రి, మహోన్నతుడా, నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. ఈ ఉదయకాల సమయమందు నాయన రాణి గారిని బట్టి, శ్రీను గారిని బట్టి, వారికి ఇచ్చిన కుమారుడు శ్రీధర్, అలాగే వారి సతీమణి సిరిని బట్టి, ఈ నవదంపతులకు ప్రేమపూర్వకంగా ఇచ్చిన బహుమానము కన్వీని బట్టి తన మొదటి పుట్టినరోజు వేడుకను ఈదులగుంట ప్రాంతంలో ఏర్పాటు చేయగా, ఈ ప్రార్థనా కార్యక్రమాన్ని ప్రభువా కృతజ్ఞత కూడికను మీ పాదాల దగ్గర పెట్టి ప్రార్థిస్తూ కొద్ది నిమిషములు వాక్య ధ్యానములోనికి వెళ్తుండగా అల్పుడును అయోగ్యుడు నన్ను సిలువ చాటున మరుగుపరిచి ఈ ప్రాంతం వారికి, ఈ కుటుంబానికి, ముఖ్యంగా చంటిబిడ్డకు ఏది అవసరమో వాక్య భాగాన్ని నీ లేఖనములో నుండి పరిశోధించి తెలుసుకొని ఈ కుటుంబానికి గ్రామమునకును వచ్చిన బంధువులకు అందిస్తుండగా అల్పుడునైన నన్ను నీ సిలువ చాటున మరుగుపరిచి మాట్లాడమని యేసు పరిశుద్ధ నామాన్ని వేడుకొంచున్నా మా పరమ తండ్రి, ఆమేన్. దేవుని యొక్క మహాకృప మొదటి జన్మదినము వేడుకలు జరుపుకుంటున్న కన్వీకి, వారి తల్లిదండ్రులకు, కుటుంబ సభ్యులకు దేవాది దేవుని యొక్క కాపుదల, భద్రత, క్షేమము సర్వ సమృద్ధిగా అనుగ్రహించును గాక, ఆమేన్. మొదటిసారిగా జన్మదినం జరుపుకుంటున్న కన్వీకి విష్ you happy birthday. దేవుడు సంవత్సరపు దయా కిరీటముతో, వాడబారని మహిమ కిరీటముతో ప్రభు ఆయుష్కాలముతో ఎదుర్కొని వచ్చి దీవించి బలపరిచి ఆశీర్వదించునుగాక, ఆమేన్. దేవుని వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. కొద్ది నిమిషాలు అటు ఇటు తిరగవద్దు. విస్తారమైన మాటలు నేను ప్రకటించను, కానీ కొద్ది నిమిషములు ఈ కార్యక్రమాన్ని ముందుకు సాగించి ముగించుకుందాం. యిర్మీయా గ్రంథము 29వ అధ్యాయము 14వ వచనాన్ని మనము చదువుకుందాము. నన్ను నేను మీకు కనపరుచుకుందును, ఇదే యెహోవా వాక్కు.
ఇదే యెహోవా వాక్కు. నేను మిమ్మల్ని చెరల నుండి
నేను మిమ్ములను చెరలో నుండి రప్పించెదను.
రప్పించెదను. నేను మిమ్మల్ని చెరపట్టి
నేను మిమ్మలను చెరపట్టి ఏ జనములోనికి ఏ స్థలములోనికి మిమ్మల్ని తోలివేసితునో ఆ జనులందరిలో నుండి ఆ స్థలములన్నిటిలో నుండి మిమ్మలను సమకూర్చి రప్పించెదను.
జనులలోనికి ఏ స్థలములోనికి మిమ్మల్ని తోలివేసి ఆ జనులందరిలో నుండి ఆ స్థలములన్నిటిలో నుండి మిమ్మల్ని సమకూర్చి రప్పించెదను. ఇదే యెహోవాకు.
ఇదే యెహోవా వాక్కు. చాలండి. చదవబడిన వాక్యమును మనము పరిశీలించిన వారమైతే దేవాది దేవుడు ఒక వాగ్దానముననేది నాటి ఇశ్రాయేలు ప్రజలకు బబులోను చెరసాల్లో ఉన్న వారికి తెలియజేస్తున్నాడు. ఈ 29వ అధ్యాయము చాలా ప్రత్యేకమైన అధ్యాయం, అన్ని వాగ్దానములతో కూడిన అధ్యాయమే. 11వ వచనం కనుక మనం ధ్యానం చేసుకుంటే అక్కడ చక్కటి మాటలను ప్రభు చెప్తారు. నేను మిమ్మల్ని గూర్చి ఉద్దేశించిన సంగతులు నేను ఎరుగుదును, రాబో కాలమున మీకు నిరీక్షణ కలుగునట్లు అవి సమాధానకరమైన ఉద్దేశాలు కానీ హానికరమైనవి కావు. దేవుడు ఇశ్రాయేలు పట్ల ఉద్దేశాలు కలిగి ఆయన ఇశ్రాయేలు ప్రజలను ఎలాగూ దీవించాలి, కాపాడాలి, సమకూర్చాలి, వారి పట్ల దేవుని ప్రణాళిక ఏంటి అని ఆలోచిస్తున్నట్లు ఏమిటి ఇప్పుడు కన్వి పుట్టిన కాడి నుంచి తల్లిదండ్రులు కానివ్వండి, నాయనమ్మ తాతయ్యలు కానివ్వండి, అమ్మమ్మ తాతయ్యలు కానివ్వండి, ఎన్నో ఆలోచనలు కలిగి ఈ బిడ్డను ఎలా పెంచాలి, ఈ బిడ్డకు ఇలాగూ కార్యక్రమాలు చేయాలి, ఈ బిడ్డకు ఇలాంటి వేడుకలు చేయాలి, ఫలానా స్కూల్లో చదివించాలి అని ఇంకా బాల్య దశలో ఉండగానే, మొదటి సంవత్సరంలో ఉండగానే నేను అనుకుంటా ఈ పాటికే ప్లాన్లు వేసేసి ఉంటారు. ఆమె యవన దశకు వచ్చేటప్పటికల్లా నా బిడ్డకు ఏ ఇబ్బంది లేకుండా, నేను పడిన ఇబ్బంది నా బిడ్డకు రాకుండా ఉండాలని ఎలాగైతే ప్రణాళికలు వేసుకుంటారో, దేవుడు ఇశ్రాయేలు ప్రజల పట్ల ఒక ప్రణాళిక కలిగి నా బిడ్డల విషయంలో ఇంతవరకు జరిగిందేదో జరిగింది, ఇక అలాంటివి జరగకుండా ఉండాలి అంటే ముందు వారిని బబులోను 70 సంవత్సరపు చెరసాల్లో నుండి విడిపించి వారి పట్ల నేను ఏదైతే చెయ్యాలి అని దేవుని ఉద్దేశిస్తూ ఈ 29వ యిర్మీయా గ్రంథములోని 14వ చరణములో ఉన్న మొదటి మాట నేను చెప్పి రోజు ముగిస్తాను. అదేమిటి అంటే, నన్ను నేను నీకు కనపరచదును అంటున్నాడు. కనపరచడం అంటే ఏంటి? చాలాసార్లు అంటారు, నేనేంటో చూపిస్తా, నా జనం ఏంటో చూపిస్తా, నా బలం ఏంటో చూపిస్తా అంటారు.
ఆలోచన చేయండి ప్రియులారా, కొంతమంది వారుకున్న బలాన్ని బట్టి, ధనాన్ని బట్టి, జనాన్ని బట్టి, వారుకున్న స్థాయిని బట్టి అధికారులను, పెద్దలను ఇలాంటి వేదికలను వేసి తామేంటో చూపించుకుంటూ ఉంటారు. మరి దేవుడు అంటున్నాడు కదా, నన్ను నేను మీకు చూపించుకుంటాను, నన్ను నమ్ముకున్న వారికి అనాథలుగా విడిచే దేవుడిని కాదు, నన్ను కావాలని వచ్చిన వారిని వదిలిపెట్టే దేవుణ్ణి కాదు. నేను ఎవరినో తెలుసా? చాలాసార్లు అనుకుంటారు మనుష్యుడు నన్ను నేను కనపరుచుకుంటాను అని. బైబిల్ గ్రంథంలో కొంతమంది మనుషులు ఏం కనపరిచారు చూడండి. సామెతల గ్రంథం 29వ అధ్యాయం 11వ వచనం చదివితే, బుద్ధిహీనుడంట తన కోపాన్ని కనపరుచుకుంటాడంట. చెప్పండి, ఎవరు? బుద్ధిహీనుడైతే నా కోపాన్ని చూపిస్తా, తనకున్న కోపము చేత నలుగురిని, తన నోటి మాట చేత, తనకున్న గర్వము చేత, తనకున్న పొగరు చేత తన బుద్ధిహీనతను చూపించుకుంటాడు. కాబట్టి కొంతమంది తమ బుద్ధిహీనతను చూపించుకుంటారు. దానియేలు గ్రంథం 4వ అధ్యాయము 30వ వచనములో నెబుకద్నెజరేమో, ఇదిగో నేను కట్టిన ఈ బబులోనులో ఉన్న ఘనత, ఈ బబులోనులో నేను కట్టిన నా సామ్రాజ్య ప్రభావాన్ని నేను చూపించుకుంటానని దేవుడి మీద తిరుగుబాటు చేస్తే దేవుడు గడ్డి తినిపించేటట్లుగా చేశాడు. అలాగే 2 రాజుల గ్రంథం 4వ అధ్యాయం 13వ వచనంలో దైవజనుడు తన ఇంటికి వచ్చినప్పుడు ఆ గనురాలు అని పిలువబడుతున్న ఆమె దైవజనుల దగ్గరంట తన శ్రద్ధను చూపించింది. ఆమెకి ఇచ్చిన శ్రద్ధను బట్టి దేవుడు ఆమెకు ఒక చక్కటి బహుమానం ఇచ్చాడు. దేవునికి మహిమ కలుగునగాక. గమనించండి ప్రియమైన దేవుని బిడ్డలారా, నాకు ఈ మాట ధ్యానం చేసినప్పుడు చాలా ఇష్టం అనిపించింది. 2 రాజుల గ్రంథం 4వ అధ్యాయంలోని 13వ వచనము, కన్వీను గురించి ప్రభువుని అడిగినప్పుడు ప్రభు చూపిస్తున్న మాట, ఆమె తన శ్రద్ధతో ఆ దైవజనుడికి చేసిన విధానమును బట్టి ఆ దైవజనుడైన ఎలీషా ఇలా సాక్ష్యం ఇస్తున్నాడు, నీవు నా యందు శ్రద్ధను కనపరిచితివమ్మా అని. కాబట్టి చాలామంది చాలా చూపిస్తారు. ఈ ఉదయం యిర్మీయా గ్రంథం 29వ అధ్యాయంలోని 14వ వచనములో మనుషులు చూపించింది కాదు ఈరోజు మనం మాట్లాడుకునేది. దేవుని వాక్యం అంటుంది, నేను నీకు లేదా నన్ను నేను నీకు కనపరుచుకుందును, నేనంటే ఏంటో మీకు చూపిస్తాను. ఈదులగుంట ప్రాంతంలో దేవుని యందు విశ్వాసం ఉంచిన బిడ్డలకు దేవుని నమ్ముకుంటే ఎలా ఉంటుందో, దేవుని ద్వారా కార్యాలు ఎలా జరుగుతాయో ఏవో దేవుడు నీకు కొన్ని చూపించాలనుకుంటున్నాడంట. బైబిల్ గ్రంథంలో దేవుడు తను తాను ఏం కనపరుచుకున్నాడో ఒక 2-3 విషయాలు చెప్పి నేను ముగించేస్తాను. చదవండి యెషయా గ్రంథము 42వ అధ్యాయము 13వ చరణాన్ని జ్ఞాపకం చేసుకుందాం. యెహోవా శూరుని వలె బయలుదేరెను,
బయలుదేరును, యోధుని వలె ఆయన తన ఆసక్తి రేపుకొనును. ఆయన హుంకరించుచు తన శత్రువులను ఎదిరించును. వారి ఎదుట తన పరాక్రమము కనుపరుచుకొనును.
వారి ఎదుట దేవుడంట తన పరాక్రమమును కనపరచును. దేవునికి మహిమ కలుగునగాక. దేవుడంట తన ప్రజలైన బిడ్డలకు, ఆయన నమ్ముకున్న బిడ్డలకు ఏమి కనపరుస్తాడు అంటే దేవుడి యొక్క పరాక్రమము, అనగా దేవుడి కార్యాలను కనపరుస్తారంట. మరి ఇది విస్తారంగా మాట్లాడుకోవడానికి సమయం కాదు గనక, ఏర్పాటు చేయబడిన సమయమునకు మేము ముగించాలి గనక ఒక క్లుప్తంగా ఒక ఉదాహరణ చెప్పి నేను ముగించేస్తాను, ముందుకు వెళ్ళిపోతాను. మనందరికీ కర్మేలు పర్వతం మీద జరిగిన ఏలియా యొక్క అనుభవాలు మనందరికీ తెలుసు. దైవజనుడైన ఏలియా ఒక్కడే ఒక పక్షమునుంటే 450 మంది బయలువారు తనకి ఆపోజిట్గా నిలబడ్డారు. అక్కడ కర్మేలు పర్వతం మీద ఒక పందెం వచ్చింది. ఏమిటి ఆ పందెం అంటే, బయలువారు అంటారు మా దేవుడు గొప్ప, కానీ ఎలీషా లేదా ఏలియా ఒంటరిగా ఉండి అంటాడు కదా, లేదు లేదు యెహోవాయే గొప్ప. అయితే ఏమి చేయాలి అని ఆలోచన చేసినప్పుడు వారిద్దరూ కలిపి ఒక పందాన్ని పెట్టుకుంటారు. నీకు ఒక పశువు ఇస్తాం, మేము ఒక పశువు ఉంచుతాం. మీకు కొన్ని కట్టెలు ఇస్తాం, మేము కొన్ని కట్టెలు ఉంచుకుంటాం. ఎవరి దేవుడి యొక్క గొప్పతనం ఏంటో మీరు చూపించండి. ఇదిగో మీ సమయం ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు, అలాగే నాకు కూడా సమయము మధ్యాహ్నం నుంచి సాయంకాలం వరకు అని నిర్ణయించుకుంటారు. ఆ కర్మేలు పర్వతం మీద మొదటి సమయం ఇవ్వబడిన ఆ బయలువారు దేవుని కొనియాడుతారు, దేవుని గొప్పతనాన్ని చాటి చెబుతారు. కానీ వారి దేవుడు ఆ కార్యములు ఏమీ చేయనట్లుగా మనం చూస్తాం. దేవుని వాక్యం సెలవిస్తుంది, ఎప్పుడైతే దైవజనుడైన ఏలియా దేవుడిని కనపరచుటకు తనకి ఇవ్వబడిన సమయము రాగానే బయలు 450 మందిని రమ్మని చెప్పి ఆ యొక్క 12 రాళ్లతో బలిపీఠములు కట్టి, బలిపీఠము చుట్టూ కందకమును తవ్వించి, కర్రల మీద నీళ్లను పోసి, తర్వాత బలి పశువును వధించి యెహోవాకు ఒక చిన్న ప్రార్థన చేస్తాడు. చూడండి, రాజుల మొదటి గ్రంథం 18వ అధ్యాయము 35, 36 వచనములో ఉన్న లేఖన భాగాన్ని మనము పరిశీలన చేయుదుము.
ఆ నీళ్లు బలిపీఠము చుట్టూను పొర్లి పారెను.
పొర్లు పారెను. మరియు అతడు కందకమును నీళ్లతో నింపెను.
మరియు అతడు కందకమును నీళ్లతో నింపెను.
అస్తమయ నైవేద్యం
ఆ అస్తమయ నైవేద్యమును అర్పించి సమయమున ప్రవక్త అయిన ఏలియా బిగ్గరగా ఇలాగు ప్రార్థన చేసెను, యెహోవా, అబ్రహాము, ఇస్సాకు, ఇశ్రాయేలు దేవా, ఇశ్రాయేలు మధ్య నీవు దేవుడివై ఉన్నావని, నేను నీ సేవకుడనై ఉన్నానని, ఈ కార్యములన్నీ
సమయమున ప్రవక్తయగు ఏలీయా బిగ్గరగా యెహోవా, అబ్రహాము, ఇస్సాకు, ఇశ్రాయేలు దేవా, ఇశ్రాయేలు మధ్య నీవు దేవుడవై ఉన్నావని, నేను నీ సేవకునై ఈ కార్యములన్నీ సెలవు చేత చేసితిననియు
నీ సెలవు చేత చేయుదుననియు చేసితుననియు ఈ దినమున కనపరుచుము.
చేసితిననియు ఈ దినమున కనపరచుము.
అయ్యా, నీవు నిజమైన దేవుడు అని, నీవు పరాక్రమ కలిగిన వాడువని, శక్తి సంపన్నుడు అని, శూరవీర కార్యములను చేయగలిగిన వాడువని ఇదిగో ఈ 450 మందికి తెలియాలంటే ఎప్పుడో చేస్తారని కాదు, ఇప్పుడే జనులు చూస్తూ ఉండగానే, కళ్ళప్పగించి మమ్మల్ని పరిశీలిస్తుండగానే దేవా నీ కార్యములు మా పట్ల జరిగించమన్నప్పుడు 37వ వచనములో యెహోవా అగ్ని అంట ఆకాశము నుండి దిగి వచ్చి ఏం చేసిందంట? ఆ బలిపీఠమును దహించినట్లుగా మేము చూస్తాం. దేవునికి మహిమ కలుగును గాక. ఇశ్రాయేలు సైన్యమునకు ముందు నడచిన దైవమా, నేడు మాతో కూడా నుండి మమ్ము నడిపించుమా, నేడు మాతో కూడా నుండి మమ్ము నడిపించుమా. నిజమైన ప్రియులారా, ఇశ్రాయేలు పక్షంలో ఉన్న దేవుడు ఎలాగైతే 430 సంవత్సరాలు శ్రమలతో, బాధలతో, ఇబ్బందులతో బాధపడుతున్నారో అట్టి వారి జీవితంలో దేవుడు గొప్ప కార్యములు చేయడానికి ఎర్ర సముద్రంలో దాటించలేదా? యొర్దాను నది దాటించలేదా? 13 మంది రాజులను సంహరించలేదా? ఇశ్రాయేలు ప్రజలను దేవుడు ఐగుప్తి ప్రాంతం నుండి పరమ కానానైన పరలోకమును పిలువబడుతున్న కానానికి పాలు తేనెలు ప్రవహించే దేశంలోకి నడిపించలేదా? అలాగే ఈ కర్మేలు పర్వతం మీద కూడా దేవుడు తానే దేవుడని నిరూపించుకోవడానికి అన్యజనుల మధ్య దేవుడు బలిపీఠము మీదకి తన అగ్నిని పంపించి తాను దేవుడిని గొప్పతనాన్ని చాటుకున్నాడు. అటు దేవుడికి మహిమ కలుగునుగాక. ఈ ప్రాంతంలో కూడా దేవాది దేవుడు తన మహాకృపను మరియరాణి గారిని బట్టి, శ్రీను గారిని బట్టి, వారి కుమారుడు శ్రీధర్ శ్రీని బట్టి ఓ చక్కటి బిడ్డ కన్వీనిచ్చి తానేంటో, తన బిడ్డల పట్ల దేవుడి కార్యాలు ఎలా ఉంటాయో ఇది కూడా ఆయన దేవుడు మహాకృప. నేను అంటా ఉంటాను, దేవుడు మనకి ఇచ్చిన నాలుగు మంది ఈ ప్రాంతంలో నలుగురు సంఘాలు ఉన్నారు మనకి. నాలుగు సంఘ బిడ్డల్లో కూడా మనం చూస్తే ప్రతి సంవత్సరంలో ఏదో ఒక సూర్యకార్యం. నిజంగా ఇలాంటి కార్యాలు, ఇలాంటి వేదికలు వేయాలంటే ఏదో గొప్ప గొప్ప విషయాలే జరగాలి. కానీ చిన్న చిన్న విషయాలకి దేవుడు ఇలాంటి గొప్ప కార్యం, నాకు మట్టిగా నేను అంటాను, ఇది మూడోసారి అనుకుంటా స్టేజ్ ఎక్కి.
అలాగే క్రిస్మస్ ఒకటి, 4. దేవుడు మట్టికి ఇలాంటి గొప్ప గొప్ప వేదికలు ఈ మారుమూల చిన్న ప్రాంతానికి తీసుకొని వచ్చి తానేంటో చూపించుకున్నాడు. అటు దేవునికి మహిమ కలుగునుగాక. ఈరోజు నేను కన్వీని బట్టి స్తుతిస్తున్నాను. దేవుని వేదికలు వేసి దేవుడంటే ఇది అని చెప్పడానికి దేవుడు ఆ చిన్న బిడ్డ యొక్క పుట్టినరోజును వాడుకున్నాడు. దేవుడు తనేంటో చెప్పడానికి ఆ బిడ్డనే ఈ లోకానికి పంపించి దేవుడు తన పక్షమును తన కార్యాన్ని కనపరుచుకుంటున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. రెండు చేతుల పైకి దేవునికి స్తోత్రం చెప్దాం. హల్లెలూయా. దేవుడు కనపరుచుకున్న రెండవ విషయాన్ని మనం గమనించిన వారమైతే నిర్గమకాండము 33వ అధ్యాయము 19వ వచనము. నిర్గమకాండం 33:19. ఆయన నా మంచితనమంతయు నేను ఎదుట కనపరుచుతున్నాను. మంచితనము అనగా ప్రేమ, మంచితనం అనగా జాలి, మంచితనం అనగా కరుణ. దేవుడు ఈ 33 అధ్యాయంలో గొప్ప కార్యాన్ని మనం చూస్తాం. ఇశ్రాయేలు ప్రజలు చేయి పట్టుకొని నడిపిస్తూ ఉంటే ఎప్పుడు మా దేవుడు ఎంతేనా మమ్మల్ని చేయి పట్టుకుని నడిపిస్తాడంటే మేమేం చిన్నపిల్లలు అనుకున్నాడా అని వాళ్ళ మనసులో అనుకున్నారు. వెంటనే దేవుడు ఒక మాట ఇస్తాడు ఇదే 33 అధ్యాయంలో, బాబు ఇశ్రాయేలారా, నేను మీ చెయ్యి వదిలేస్తాను కానీ మీరు నడుచుకుంటూ వెళ్ళిపోండి. ఏదో ఇంతవరకు మీరు నా పిల్లలని, నేను మీ తండ్రిని ప్రేమతో చేయబట్టుకున్నా. కొంతమంది ఇష్టపడ్డారు కానీ మోషే యెహోవా సన్నిధికి వెళ్ళి ప్రార్థన చేస్తారు, అయ్యా నీ సన్నిధి మాతో రాని ఎడల మమ్మలను నీవు చేయి విడవద్దు, నీవు ఉన్నావు అని చెప్పడానికి నీ కటాక్షాన్ని పంపించండి. అప్పుడు దేవుడు అంటాడు, అబ్బాయి నా సన్నిధి నీతో కూడా వచ్చు. అప్పుడు అంటాడు కదా, నిన్ను చాలాసార్లు మహిమ లేకుండా చూశాను. అనగా దేవుడి శక్తిని అంతా పక్కన పెట్టి శరీరధారికైన ప్రభువైన యేసు క్రీస్తును పోలికగా ఉన్న మానవ స్వరూపంగా నిన్ను చూశాను. కానీ మానవ స్వరూపంగా కాదు, దేవుని స్వరూపంగా, దైవ స్వరూపంగా చూడాలంటే చూచిన మనుషుడు బతకడు. దేవుణ్ణి దేవుడిగా చూస్తే మనుషుడు బతకడు. అయినా నా మంచితనము నీకు చూపిస్తాను, నా ప్రేమ చూపిస్తాను, కాబట్టి నా ముందు భాగం కాదు కానీ నా వెనకటి భాగం నువ్వు చూస్తావని చెప్పి ఆయనే తన హస్తాన్ని చాపి ఆ రెండు వేళ్ల మధ్యలో తను తాను చూపించుకున్నట్లుగా మనం చూస్తాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు దేవాది దేవుడు తన ప్రేమ ఏంటో, తన ప్రేమించే బిడ్డల పట్ల తన కృప ఏంటో, ప్రేమించే బిడ్డల పట్ల తను ఏం చేయగలడు. ఇదిగో తన బిడ్డలు వివాహాలు చేసి కొంతమందికి, బిడ్డలు కని కొంతమందికి, కనిన బిడ్డలు ఎదిగి బాల్య దశలోనికి వచ్చి యవన ప్రాయంలోకి అడుగుపెట్టిన వారికి కొంతమందికి, అలాగా తన శౌర్య కార్యాలు ప్రతి సంవత్సరం ఇంచుమించు 2022 సంవత్సరం ఈ ప్రాంతంలో సేవకు వచ్చాం, పరిచర్యకు వచ్చాం. 22లో స్టేజ్ వేసాం, 23లో వేసాం, 24లో వేసాం. చెప్పండి, ఇప్పుడు 25లో కూడా కన్వీని బట్టి ప్రతి సంవత్సరం దేవుడి ప్రాంతంలో వేదికలు వేసుకుంటూనే వచ్చాడు. విచిత్రం ఏంటంటే అది కూడా ఆయన వేసిన వేదిక స్థలంలోనే వేసుకుంటూ వచ్చాడు. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. దేవుడు తన మంచితనాన్ని చూపిస్తాడు. ఆయన మంచితనం ఏంటో తెలుసా? వివాహం లేకుండా బాధపడుతున్నావా? వివాహం ఇచ్చి ఏకాంగులను సంసారులుగా చేస్తాడు. అయ్యా మాకు సంసారం ఇచ్చే బాగానే ఉంది, కానీ బిడ్డలు లేరయ్యా. అయ్యా బిడ్డలు కలిగిన దానిగా, పిల్లలు కలిగిన దానిగా నేను మారుస్తాను. అయ్యా పిల్లలు పుట్టారయ్యా, అలాగా అయితే నా కుమారులను పచ్చని మొక్కలుగాను కుమార్తెలను యెహోవా యొక్క సన్నిధిలో చెక్కబడిన మూల కంబములుగాను నేను మారుస్తాను. ఎంత చక్కని దేవుడండి, ఎంత చక్కని ప్రాంతం అండి, ఎంత చక్కటి కార్యములండి. నా దేవుని గొప్పతనం ఏంటో తెలుసా? ఆయన మొదటిగా తన పరాక్రమాన్ని కనపరుచుకుంటాడంట. రెండవది ఆయన ప్రేమ ఏంటో కనపరుచుకుంటాడంట. దేవుని ప్రేమ ఎలా ఉంటుంది అని ఒకవేళ అడిగామనుకోండి, సిరిని అడిగామనుకోండి, ఏం చెప్పి తెలుసా? దేవుడు నాకు మాతృత్వాన్ని ఇచ్చాడండి. ఇప్పుడు నా బిడ్డను చూసుకున్నప్పుడు నా దేవుడు ఎంత గొప్ప దేవుడో, నా బిడ్డలో నన్ను నేను చూసుకొని మురిసిపోతున్నాను. దేవుడు నాకు ఇచ్చిన ప్రేమ మాతృత్వ ప్రేమ అంటది. దేవునికి స్తోత్రం చెప్దాం. సరే, దేవుడు ఒక చక్కని బిడ్డనిచ్చి తన దేవుని యొక్క గొప్పతనం ఏంటో చూపించుకుంటూ వస్తున్నాడు. ఇక చివరి మాట చెప్పి నేను దేవుని యొక్క వాక్యాన్ని ముగిస్తాను. చదువుకుందాం ప్రియమైన దేవుని బిడ్డలారా. అపోస్తుల కార్యము మొదటి అధ్యాయము 3వ వచనాన్ని చదువుకొని దేవుని యొక్క వాక్యాన్ని మనం ముగించుకుందాం.
ఆయన శ్రమపడిన తరువాత
ఆయన శ్రమపడిన తరువాత 40 దినముల వరకు వారికి అగపడుచు
40 దినముల వరకు వారికి అగపడుచు దేవుని రాజ్య విషయములను గూర్చి
దేవుని రాజ్య విషయములను గూర్చి బోధించుచు అనేక ప్రమాణములను చూపి వారికి తన్ను తాను సజీవుడిగా కనపరిచాడు.
బోధించుచు అనేక ప్రమాణములను చూపి వారికి తన్ను తాను సజీవుడిగా సజీవుడిగా కనపరుచుకొనెను.
నిజమే, ఇది పునరుద్ధాన కాలం. మన దేవుడు మృతుడైపోయాడు. వీరి దేవుడు 3 మేకలతో పీక్కోలేని దేవుడు, చాతకాని దేవుడు, బలహీనుడైన దేవుడు, వస్త్రహీనుడైన దేవుడు అంటూ ఈ లోకమంతా పునరుద్ధానం వాళ్ళకి ఒక వెర్రిలా కనబడుతుంది. ఈ వాక్యాన్ని ముగిస్తూనే చెప్తున్నాను, నా దేవుడు ఏం కనపరుచుకోవాలనుకుంటున్నాడు ఈ ఈదులగుంట ప్రాంతంలో అంటే, ఆ రోజు యెరూషలేములో ఆయన పునరుద్ధానుడైన ప్రభువుగా కనపరుచుకున్నాడు. ఈరోజు ఇదే ఈదులగుంటలో నా దేవుడు ఇంకా బ్రతికే ఉన్నాడు. నేను నమ్ముకున్న దేవుడు సజీవుడు, ఆయన ఏదైనా కార్యాలు చేయగలడని చెప్పడానికి ఆయన సజీవుడిగా కనపరుచుకుంటున్నాడు. యెషయా గ్రంథం 38వ అధ్యాయం మీరు 18, 19 వచనాలు చదువుకుంటే, సజీవులు సజీవులనే కదా స్తుతించెదరు, మరణము యెహోవాను స్తుతించదు, పాతాళము ఆయన నోట పాటలు పాడదు గనక సజీవులమైన మనము సజీవుడైన దేవుణ్ణి స్తుతించినట్లుగా మన దేవుడు సజీవుడు, మనము సజీవులము. అందుకే ఈ వేదిక కూడా సజీవులకే దేవుడు అనుగ్రహించిన వాడే ఉన్నాడు. కాబట్టి దేవుడు ఒక సజీవమైన బిడ్డనిచ్చాడు. ఆమె పేరే కన్వి.
ఆ బిడ్డను చూపిస్తూ, దేవుడిచ్చిన ఈ యొక్క బిడ్డను బట్టి మేము మొదటి వేడుకను చేసుకుంటున్నామని ఈ కుటుంబం సంతోషించలాగున దేవుడు రానున్న దినాల్లో ఇంకా వారి కుటుంబాలకును, వారి బిడ్డలకును, వారి సంతతులకును నా దేవుడు తన యొక్క మంచితనమును, తన పరాక్రమమును, తన సజీవత్వాన్ని కనపరుచుకొని ఆయన తన కృపచేత మనందరినీ సజీవ లెక్కలో ఉంచి తన మహిమ రాకడికే ఎత్తబడే భాగ్యమును దేవాది దేవుడు మనందరికి అనుగ్రహించును గాక. ఆమేన్. తల వంచండి, ప్రార్థన చేసుకుందాం. ప్రతి వారము కూడా తల వంచిన వారమైతే వాక్యాన్ని ఇంతటితో నేను ముగిస్తున్నాను.